పోలీసుల తీరుపై ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి ఫైర్ అయ్యారు. నగల వ్యాపారిని పోలీసులు నిర్బంధించడం ఏంటని అన్నారు. వ్యాపారి ఇంటి దగ్గరకు వెళ్లి ఆస్తుల పత్రాలు ఎలా తీసుకుంటారని ప్రశ్నించారు. సివిల్ పంచాయతీలో పోలీసుల జోక్యం ఎందుకంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇబ్బంది ఇంకా ఎవరికి రాకుండా ప్రొద్దుటూరులో ఏ సందులో అయినా కెమెరా పనిచేసేటట్టు చేయండి సార్.
పెద్ద ఆయన చెప్పినాడులే మా ఏం కాదు.
అంటే వాళ్ళంతా బెదిరించినారు సార్. ఇవన్నీ ఏమి ప్రశ్నకు చెప్పినా సార్ కాడికి వచ్చినా కూడా మీ ఆయనకి ఏమైనా ఇబ్బంది వస్తుంది అని.
నువ్వు చెప్తే ఏం కాదు, పెద్ద ఆయన చెప్పినాడు, ఎమ్మెల్యే సార్.
అయినా కూడా నేను సార్ మీద ధైర్యంతో నేను వాళ్ళకేం బెదిరుకున్నా కూడా లోపల భయం అయితే ఉంది. నిన్న రాత్రి ఇంటికి వచ్చినా కూడా చెప్తున్నారు సార్, ఏ ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ లో పెట్టకుండా ఎల్లాల దగ్గర నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గెస్ట్ హౌస్ లో పెట్టినారంటే సార్. ఈయనను పెట్టి అతన్ని ఒక రూమ్ లో, మా మరిదిని ఒక రూమ్ లో, ఈయనను సపరేట్ సపరేట్ గా పెట్టి అతన్ని కొట్టడం ఈయనకు చూపిస్తున్నారంట సార్ లైవ్ లో. నువ్వు ఇదంతా ఒప్పుకోకుండా ఉంటే నిన్ను కూడా ఆ విధంగా కొడతాము, నీకేం సంబంధం లేదు మాకు తెలుసు, కానీ ఇక్కడ ఒక ప్రముఖ వ్యాపారవేత్త హస్తం ఉంది ఇందులో, బంగారంగడి ప్రముఖ వ్యాపారవేత్త అని చెప్తున్నారు సార్ మాకు. అందుకు నిన్ను హింసిస్తున్నాము, నీది ఏం తప్పు లేదని తెలుసు మాకు, కానీ నువ్వు ఒప్పుకోవాలి ఇదంతా మీ తమ్ముడివి, లేదా నీకు ఆ పరిస్థితి తెస్తాము అని అతన్ని కొట్టేవంతా ఈయనకు చూపిస్తా ఉండారంట సార్. నాకు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినాక నాకు మా ఆయనతో మాట్లాడిచ్చేటప్పుడు మీ భార్యని ఇంటికి వెళ్ళమని సార్ దగ్గర నుంచి గుండెల మీద గన్ను పెట్టి బెదిరిస్తున్నారంట సార్. నువ్వు ఇంటికి వెళ్ళమని చెప్పు, కడప కడపలో ఉండాలని చెప్పు, నన్ను ఏ పోలీసు వాళ్ళు తీసుకెళ్ళాలా అని చెప్పు అని. ఆయన అదే విధంగానే చెప్పినాడు, నేను కడపలో ఉండా, కడప నుంచి మా ఫ్రెండ్స్ వచ్చినారు, కడపకి వెళ్తున్నా, నేను వస్తా ఇంటికి అని. డిఎస్పీ మేడం దగ్గర మూడున్నర గంట నిలబడినా సార్. ఆమె కూడా ఒక లేడీ, నా బాధ అర్థమవుతుంది కదా అనుకున్నా. ఆమె అసలు బయటికి రాలే. తర్వాత నాకు నువ్వు వెళ్ళేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కాడికో నీకు ఫోన్ చేస్తారు ఎస్ఐ అన్నారు. ఎస్ఐ సార్ ఫోన్ చేసినారు, కానీ మీరు ఉండే అప్పులన్నీ ఏమైనా సరే సెటిల్మెంట్ కోరుకుంటే మీరు ఒప్పుకుంటే వస్తారు, హైదరాబాద్ పోలీసులు తీసుకుపోయినారు మిమ్మల్ని, మీ ఆయన అని చెప్పినారు. ప్రెస్ వాళ్ళకి ఎందుకు చెప్పినావు ఎందుకు చెప్పినావు అని సార్ నన్ను విజయవాడ నుంచి వచ్చిన వసంత్ సార్ అంట ఆయన నన్ను ప్రెస్ వాళ్ళతో నువ్వు ఇంత పని చేసి రచ్చ చేస్తావా, ఎమ్మెల్యే దగ్గరికి ఎందుకు పోయినావు, నువ్వు ఆడామంటే ఏడుస్తా కూర్చోవాలి భర్త కనపరాకుండా ఉంటే, నువ్వు ఇట్లా రోడ్లు పట్టుకొని తిరుగుతున్నావు అంటే నేను నడి రోడ్లో నా భర్తను తీసుకుపోయినాడు సార్. శివాలయం సెంటర్ నడి రోడ్లో కెమెరాలు పనిచేయాలి అన్నారు సార్. పల్లెల్లో సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి, అట్లాంటిది నాకు ఆ నిమిషం సీసీ కెమెరాలు పనిచేయకుండా చేసినారా, నాకు ఎక్కడికి ఏం జరిగింది తెలియనీయకుండా చేసినారు వాళ్ళు. నేను చాలా ప్రయత్నం చేసిన సార్. ఈరోజు శుక్రవారం రాత్రి నుంచి నేను ఇప్పటికి ఏమే కానీ తినలేదు. ఏం చేయాలో నాకు అర్థం కాక నాకు ఎమ్మెల్యే సార్ ఇప్పుడు ఏం చేసినా న్యాయం చేస్తారు సార్ కాడికి నేను నిన్న వచ్చి పోయినాక ఈయన నాకు చూపించినారు, మాట్లాడిపించినారు. ఇప్పుడు కూడా నాకు సారే ఏం న్యాయం చేస్తాడో అని నేను ఇక్కడ కూర్చున్నా సార్.
ఈ రోజు కూడా ఉదయం పదకొండు నుంచి స్టేషన్ కాడ పడిగాపులు కాస్తున్నా, నేను నీళ్లు కూడా తాగలేదు, అసలు ఏం చేయలేదు. ఎందుకంటే ఏమన్నా తాగినా తిన్నా వాళ్ళకి నాలో బాధ అర్థం కావడం లేదు. ఏడవాలా ఏడవాలంటున్నారు. ఆడోళ్ళు పుట్టింది ఏడుస్తా కూర్చోనికని వాళ్ళకి అర్థం కావడం లేదు. ఒక మేడం డిఎస్పీ మేడం కూడా ఏడుస్తా కూర్చొని అంటే ఈ రోజు సొసైటీలోకి వచ్చి ఆమె డిఎస్పీనే కాలేదు. అట్లాంటి ఆమె కూడా అసలు బయటికి రాలే, మాట్లాడడంలే. అంతో ఇంతో నాకు హెల్ప్ చేసిన ఆయన సార్, సార్ నేను అందుకే సార్ కాడికి వస్తే నాకు న్యాయం జరుగుతుంది అని అనుకుంటాను.
స్వాతంత్రం వచ్చి సుమారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయితే ఉంది. స్వాతంత్రం కంటే ముందు పరిస్థితులు ప్రొద్దుటూరులో నెలకొన్నాయి. ఎందుకంటే ఒక బంగారు వ్యాపారస్తుడు తనికంటి శ్రీనివాస్ అనే ఒక ఆయన్ను ఆయన భార్యతో ప్రయాణం చేస్తూ ఉంటే పుట్టపర్తి సర్కిల్లో ఆయన భార్య నుంచి ఆయన్ను పోలీసులు పిలుచుకొని పోవడం జరిగింది. ప్రొద్దుటూరు పోలీసులు వాళ్ళు పోలీసులు పిలుచుకొని పోయినా కానీ మేము పలానా వాళ్ళము మఫ్టీలో వచ్చి పిలుచుకొని పోయినారు. అప్పటికి పోలీసులు అనేది తెలియదు. తర్వాత మళ్ళా ఆయన భార్య one town police station, three town ఇవన్నీ తిరిగిన దాని మీద ఉండాలమ్మా ఉండాలి వస్తాడని చెప్తున్నారు. కానీ ఎక్కడ ఉన్నాడు, ఏమి ఏ దాని మీద పిలిచపోయినారు అనేది వాళ్ళకి భార్యకు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ సమాచారం ఇవ్వలే. అట్లా సమాచారం ఇవ్వకుండా ఇది కొట్లాడుకునే కేసు కాదు, దొంగతనంగా దొంగిలించిన కేసు కాదు, ఏదో ఒక రకంగా బాంబులకు సంబంధించింది కానీ, తుపాకులకు సంబంధించింది కానీ, మారణాయుధాలకు సంబంధించింది కానీ, ఏదో నక్సలైట్లకు సంబంధించింది కానీ, లేదా మన మిలిటెంట్కు సంబంధించిన విషయం అయితే కాదు. వెంకటస్వామికి ఇచ్చిన డబ్బులన్నీ శ్రీనివాస్ దగ్గర నుంచి రాబట్టాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ పోలీసులు ఈ చర్యలకు పాల్పడడం జరిగింది. అసలు పోలీసులకు డబ్బులు వసూలు చేసే పరిస్థితి కాదు. సివిల్ మ్యాటర్లో వాళ్ళు జోక్యం చేసుకోవడం అనేది చాలా చట్టవిరుద్ధం. సివిల్ మ్యాటర్లకు సంబంధించి వాళ్ళకు బాకీలు ఇవ్వాలా, వీళ్ళకు బాకీలు ఇవ్వాలా, వాళ్ళకు నువ్వు అనేది పెట్టి ఆ డబ్బు సుమారు ఏడు కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసి వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఎవరు తమ ఎవరు ఏ ఉన్నతాధికారి మాట్లాడడమో తెలియదు. కానీ ప్రొద్దుటూరు పోలీసులు మాత్రము దాదాపు ఏడు కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసి ఈ ఈ వెంకటస్వామి దగ్గర నుంచి, మరి అదే మాదిరిగా ఈ వెంకటస్వామి దగ్గర ఏం లేదు కాబట్టి వాళ్ళన్న తనికంటి శ్రీనివాస్ దగ్గర నుంచి తనికంటి శ్రీనివాస్ దగ్గర నుంచి ఇప్పించి ఇవ్వాలని దాంట్లో భాగంగానే వాళ్ళు మొన్న రాత్రి పిలుచుకొని పోయినారు. నిన్నంతా ఎక్కడ ఉండారనే సమాచారం లేదు. తర్వాత మళ్ళీ వాళ్ళు సాయంత్రం ఉదయం నుంచి ఇప్పుడు వస్తాడులే అప్పుడు వస్తాడులే అని చెప్తా ఉంటే ఆయన భార్య వాళ్ళ బంధువులందరూ వాళ్ళ మాట ఇంటా రావడం జరిగింది. కాబట్టి చివరికి వాళ్ళు రాకుండా ఉంటే మళ్ళీ నా దగ్గరికి వచ్చినారు. నా దగ్గరికి వస్తే నేను వన్ టౌన్ సిఐ గారికి ఫోన్ చేసి ఎక్కడున్నాడయా ఆయన ఈ శ్రీనివాస్ అని చెప్తే మా దగ్గరే ఉన్నాడు సార్, మేము మాట్లాడేస్తాంలే అని చెప్పి ఒక ముక్కాలు గంట తర్వాత ఆయన భార్యతో మాట్లాడించడం జరిగింది. ఆ షాపు ఆయన ఒక బంగారం గడి షాపు ఉంది, ఆ షాపు కూడా వాకిలు వేసినారు. కానీ పోలీసులు డబ్బు వసూలు చేసే వృత్తి పోలీసులది కాదు. మరి ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఎక్కడా ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఎక్కడా లేని పరిస్థితి ప్రొద్దుటూరు కల్పించి వీళ్ళు డబ్బులు వసూలు చేస్తే ఉంటే డెమోక్రసీలో ప్రజాస్వామ్యంలో మేము ఉండామా లేదా, ప్రొద్దుటూరు ఎక్కడుంది, ప్రొద్దుటూరులో పరిస్థితి ఈ మాదిరిగా ప్రొద్దుటూరులో బంగారు వ్యాపారస్తులు కొంచెం వందల వందల షాపులు ఉన్నారు ప్రొద్దుటూరులో. వీళ్ళందరి పరిస్థితి ఏమి? రేపు ఇంకొక బాకీదారుడు ఎవడన్నా ఉంటాడు, ఇంకొకటికి అప్పు బాకీ ఉంటాడు, ఇంకొకటి ఎగ్గొట్టింటాడు. వీళ్ళందరి పరిస్థితి ఏమి మీరు రాబట్టిస్తారా? ఇది ఇది ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకొని పోవడం జరుగుతుంది. మరి ఈ ఇటువంటి దారుణమైన విషయాలు ఈ మధ్యకాలంలో ఎక్కడా ప్రొద్దుటూరులో జరగలే. ఎవరు ఇచ్చినారు మీకు అధికారము? ఏ ఏ అధికారి చెప్తే కనుక ఇట్లా చేయమని చెప్పినాడా మీ అధికారి ఎవరన్నా? ఇప్పటికైనా మళ్ళీ పోలీస్ స్టేషన్లో తీసుకొని పోయి పెట్టిన రాత్రి ఇంటికి పంపించి మళ్ళీ పోలీస్ స్టేషన్లో రేపు కోర్టుకు పెట్టండి, తమ్ముని కానీ అతన్ని కానీ కోర్టుకు పెట్టండి. కోర్టుకు పెట్టి కోర్టు దాదాపు ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటలు గడిచిపోతూ ఉంది. నలభై ఎనిమిది గంటలు దాటిపోయిన తర్వాత కూడా కోర్టుకు పెట్టకుండా మీరు పోలీస్ స్టేషన్లో పెట్టుకుంటారా? ఎవరు ఇచ్చిన అధికారం? డిఎస్పీ మేడం ఉంది ప్రొద్దుటూరులో, ఆయమ్మ అధికారి. ఆయమ్మ పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుంది, ఎక్కడేం జరుగుతుందని తెలుసుకోవాల్సిన బాధ్యత ఆయమ్మ ఉంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఆయమ్మ అన్ని పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుందని తెలుసుకొని సరైన పద్ధతిలో చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తాడమా లేదా అనేది చూడాలా. అది లేకుండా ఆయమ్మ ఊరికి నిమ్మకు నీరెత్తినట్టు ఊరికి ఇంట్లో కూర్చోంది. కడప ఎస్పీ గారికి తెలియదు, ఇది ఉన్నత స్థాయి నుంచి వచ్చిన ఆదేశాల మేరకు పోలీసులు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. బ్రిటిష్ వాళ్ళే మేలు అనిపించే పరిస్థితిలో ఈ ప్రొద్దుటూరు పోలీసుల పరిస్థితి ఉంది. కాబట్టి మనమందరం మీరు మనమందరం కూడా చైతన్యవంతులయ్యి వాళ్ళ పోలీసులు చేసిన తప్పుల మీద మనం తిరుగుబాటు చేస్తే తప్పక, లేకపోతే ఈ మామూలుగా మామూలు జనానికంతా న్యాయమైన హక్కులు మనం కోల్పోయిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరందరూ కూడా పోలీసులందరూ మరి ఎందుకు చేసినారు ఏమనేది మీరు చట్టం ముందు ఈరోజు కాకపోతే దేవుని దగ్గర మీరు జవాబు చెప్పుకోవాలా. కాబట్టి ఇది ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని పోవడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారికి కూడా ఫిర్యాదు చేస్తాను తప్పకుండా. మరి ఈ విషయం మీద వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి న్యాయ విచారణ కోరేదానికి కూడా అవకాశం ఉంది.